శ్రీ varahi devi నవరాత్రులు ఐదవ రోజు పూజా విధానం. నాలుగు శివచక్రాలు, ఒక శక్తి చక్రం వెరసి ఐదు చక్రాలతో పరివేష్టితురాలై కిరిచక్ర రథాన్ని అధిరోహించిన దేవతయే శ్రీ వారాహి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపాలే వరుసగా శ్రీ లలితాదేవి, శ్రీ శ్యామలాదేవి, శ్రీ వారాహి దేవతలేనని గమనించాలి. ఉదయం నుండి మధ్యాహ్నం లోపల సర్వానందమయ చక్ర దేవతలను ప్రార్థించి పూజించాలి. శ్రీ వారాహి చిత్రపటం లేనప్పటికీ శ్రీ లలితాదేవి చిత్రపటం ఉంటే పూజను ఆచరించవచ్చు. ధ్యాన శ్లోకం. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం అని ధ్యానించిన తదుపరి ఈ దిగువ నామాలను పఠిస్తూ మరల ధ్యానించాలి. ఓం శ్రీ శ్రీ మహాభట్టారికాయై నమః. ఓం సర్వానందమయ చక్రస్వామిన్యై నమః. ఓం మహాత్రిపుర సుందర్యై నమః. ఓం మహాకామేశ్వరీ దేవ్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. నమస్తే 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 నమః. సర్వానందమయ చక్ర యోగినులను పరాపర రహస్య యోగినులని పిలుస్తారు. ఈ సర్వానందమయ చక్రము సహస్రారమునకు ప్రతీక. శ్రీ లలితా సహస్రంలో నూట తొమ్మిది నూట పది శ్లోకాలలోని సహస్రారము మరియు నివేదనమైన సర్వోదనమును ఈ రోజున నివేదించాలి. సర్వోదనము అనగా ఇంతకు ముందు నాలుగు రోజులు నివేదించిన నాలుగింటిలో మీకు ఇష్టమైన దానిని సర్వోదనముగా భావించి నివేదించాలి. ఈ సర్వానందమయ చక్రమే బిందువు. ఈ బిందువుకు మూడు వైపులా కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాహిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని విచిత్రాలను పదిహేను మంది దేవతలు శ్రీ లలితాదేవితో సమానమైన తేజస్సును పరాక్రమమును కలిగి మహాఖ్యాతితో కాలరూపులై విశ్వవ్యాపినులై దేవీ సమానమైన ఆకారము కలవారై దేవి ధరించు ఆయుధముల వంటి ధరించి ఉంటారు. ఈ పదిహేను దేవతల్ని నిత్య చంద్రకళలు అంటారు. వారే శుక్ల పౌర్ణమి నుండి పౌర్ణిమ, పౌర్ణమి నుండి అమావాస్య వరకు చంద్రకళలతో ఉంటారు.